ఇన్ని రోజులు ప్రేక్షకులను అలరించిన థియేటర్లు ఈ రోజు నుంచి మూగబోనున్నాయి. అవును, ఈ శుక్రవారం నుండి 10 రోజుల పాటు థియేటర్లు మూసివేయాలని తెలంగాణ ఎగ్జిబిటర్ అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది. ఈ బంద్కు కారణం ప్రేక్షకులు థియేటర్లకు రాకపోవడమే. అసలే ఇది సమ్మర్ సీజన్, పిల్లలందరికీ ఎగ్జామ్స్ అయిపోయి ఉంటాయి. ఈ సీజన్లో మూవీస్ని రిలీజ్ చేస్తే ప్రేక్షకులు థియేటర్కి క్యూ కడతారు. కానీ ఈ సమ్మర్లో ఏ పెద్ద సినిమాలో రిలీజ్కు నోచుకోలేదు. చిన్న సినిమాలో రిలీజ్ చేసిన వాటికి ప్రేక్షకుల నుంచి ఆదరణ అంతంత మాత్రమే. ఓవైపు ఎలక్షన్స్, మరోవైపు ఐపీఎల్ సందడి, మల్టీప్లెక్స్ కల్చర్ కూడా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఓటీటీల ప్రభావం థియేటర్లపై పడుతుంది. విడుదలైన 2 వారాల్లోపే ఓటీటీలో మూవీ రావడంతో థియేటర్లకు రావడానికి ప్రేక్షకులు ఆలోచిస్తున్నారు. ఈ కారణాల వల్ల సింగిల్ స్క్రీన్ థియేటర్లో సీటింగ్ సామర్థ్యం తగినంత లేకపోవడం వల్ల థియేటర్ను లాస్ తప్పడం లేదు. అందువల్ల సింగిల్ స్క్రీన్ థియేటర్ను 10 రోజుల పాటు మూసివేయడానికి నిర్ణయం తీసుకున్నట్టు తెలంగాణ ఎగ్జిబిటర్ అసోసియేషన్ పేర్కొంది. ఏది ఏమైనా ఎన్ని ఓటీటీలు వచ్చినా సినిమాని థియేటర్లో చూస్తే ఆ మజానే వేరు. ఇక నుంచైనా మూవీస్ని థియేటర్లోనే చూద్దాం, సినిమాని బతికిద్దాం. Thank you.